ఇది మా kamalahasan part six. మా కమల్ హాసన్కేమో ముక్క లేనిదే ముద్ద దిగదు, నాకేమో ముక్కంటే పడదు. మరి ఎలాగ లైఫ్ ఎలా లీడ్ చేయాలా అని ఫస్ట్లో మాకు ఒక ఆలోచన వచ్చిందండి. మరి నీకొక కూర నాకొక కూర చెరొక కూర వండుకుందామా అంటే అంత ఓపిక కూడా ఉండదు. మరి ఒకటే కూర వండాలి, ఇద్దరము తినాలి, నేనేమో వెజ్ తినాలి, నువ్వేమో non veg తినాలి. ఒక ఐడియా చెప్పమని మా కమల్ హాసన్ని నేను అడిగినప్పుడు ఒక అద్భుతమైనటువంటి ఐడియా మా కమల్ హాసన్ చెప్పటం జరిగింది. అదేంటి అంటే, ఒక పని చేయి, నువ్వు బీరకాయ chiken వండి బీరకాయ ఏమో నువ్వు తినేసి chiken ఏమో నాకు పెట్టు, ములక్కాయ mutton వండి ములక్కాయ ఏమో నువ్వు తినేసి mutton ఏమో నాకు పెట్టు, గోంగూర రొయ్యలు వండేసి గోంగూర ఏమో నువ్వు తినేసి రొయ్యలేమో నాకు పెట్టు, చేపల పులుసు వండేసి పులుసేమో నువ్వు తిని చేపలేమో నాకు పెట్టు, chiken biryani వండేసి chiken ఏమో నాకు పెట్టి biryani రైస్ ఏమో నువ్వు తినేసేయి, mutton biryani వండేసి mutton ఏమో నాకు పెట్టి mutton biryani రైస్ ఏమో నువ్వు తిను అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఐడియా ఇవ్వటంతో అదే రోజు నుండి అలాగే ఫాలో అయిపోయి మేమిద్దరం కలిసి నే నాకు నచ్చినటువంటి వెజ్ని నేను, ఆయనకి నచ్చినటువంటి నాన్ వెజ్ని ఆయన ఎంజాయ్ చేయటం జరిగిందండి.
ఇది friends fish పులుసు and fish fry.
అందుకే కదండి ఇలాంటి ఐడియాస్ ఉంటాయనే కదా నేను కమల్ హాసన్ అనేది. మీరు ఒక్కసారి మరి మీమ్స్లో మీరు కూడా వేసుకోండి కమల్ హాసన్ అని. అయితే మరి ఇలాంటి వీడియోస్ కోసము మీరు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి.
ఇది ఫ్రెండ్స్ fish పులుసు వ్లాగ్ మీకు already పెట్టాను కదా నేను,
Okay friends, part one, part two, part three, part four, part five చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా చూడండి.
చూడండి.
Further videos coming soon.
అలాగే మీకు చెప్పినట్టే నేను ఇక్కడ ఎప్పుడు అలాగే చేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది.
Take care, bye bye.
ఇలా ట్రావెలింగ్లో తినటము.